Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R జోడో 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 భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, Doctor Bhimrao Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar.
అంబెడ్కర్ ఆలోచన విధానం, అంబెడ్కర్ ఆశయాలను, అంబెడ్కర్ ఆశయాలను, గ్రేట్ సన్ ఆఫ్ ఇండియా. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. Doctor B R Ambedkar Amar high. Great son of India. Ambedkar, Ambedkar.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు అన్న మాజీ మంత్రి అన్న జీవనన్న గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరు నందయ్య గారు, ఫ్లోర్ లీడర్ దుర్గయ్య గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ వారి ఆత్మశాంతి కొరకై రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. డాక్టర్ భీమరావు అంబేద్కర్ చిన్న ప్రతిజ్ఞ ఉంది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారు మనకు అందించినటువంటి యొక్క రాజ్యాంగ నిబంధనలను గౌరవింపచేయబడే విధంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నందన్న గారి ఆధ్వర్యంలో ప్రయత్నించడంలో ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ శ్రేణులు, అట్లాగే యావత్ సమాజం అందరూ కూడా ఏదైతుందో వీళ్ళ అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం. మన భారత పౌరులు ఎవరైనా కానీ ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని గౌరవించబడ్డప్పుడు మాత్రమే ఏదైతున్నదో మనం ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించినట్టు మరి భావిస్తాం. ఇలా ప్రపంచంలో భారతదేశం ఇవాళ మన అగ్రదేశంగా పరిణమిస్తుందని చెప్పారంటే అది మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగ ఫలితమని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా భారతదేశంలో మనం అనుభవించేటువంటి ఫలాలు అవి ఏవై అవన్నీ కూడా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన భారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరచడం మనం అనుభవిస్తామని చెప్పండి. మన విద్య, వైద్యం మన రాజ్యాంగ పరంగా కల్పించబడ్డటువంటి హక్కు అని చెప్పండి. ఇవాళ విద్య, వైద్యంతో పాటుగా సామాజిక న్యాయం కూడా ప్రధానమైనటువంటి అంశం అని చెప్పండి. ఇలా సమాజంలో వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క దళితులు, గిరిజనులు, మరి అల్పసంఖ్యాక వర్గాలు, బలహీన వర్గాలు అందరికీ కూడా వారికి సామాజిక న్యాయం కల్పింప చేయబడేటువంటి ఒక దిశగా ఏదైతుందో ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడే విధంగా మరి ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో పొందుపరచడంతోనే ఆ ఫలాలన్నీ కూడా ఇవాళ మనం పొందగలుగుతున్నాం అని చెప్పండి. ఇలా ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను గౌరవింప చేయబడే విధంగా మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పని ఇలా ఒక సూచన అని చెప్పండి. ఈ ప్రతిజ్ఞ మనము నిలబెట్టుకోగలగడం ఇలా అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల ఉండేట మన గౌరవానికి చిహ్నంగా భావించాలని చెప్పండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ jagtial జిల్లా కాంగ్రెస్ శ్రేణులతో పాటుగా యావత్ సమాజం ఈ ప్రతిజ్ఞ జీవితానికి మరి పూనుకుందామని చెప్పని పేర్కొంటూ భారతదేశ ప్రజలమై.
మన భారత రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ రచయిత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని ఇవాళ వారికి మన ఇందిరాభవన్ నుంచి కాంగ్రెస్ శ్రేణులమందరము ఇందిరాభవన్ నుంచి వెళ్ళి అంబేద్కర్ విగ్రహాన్ని దగ్గరకు వచ్చి పూలమాల అలంకరణ చేసినాం. శుభ సందర్భంలో ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, అట్లాగే సోదరుడు టీపీసీ ఆర్గనైజ్ సెక్రటరీ బండశంకర్ గారు, ఫ్లోర్ లీడర్ దుర్గన్న గారు, మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వీరే కాకుండా ఎంఆర్పిఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆలోచన ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం అన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే కాకుండా భారతదేశంలో జనాభా ప్రతిపాదికన జనాభా ప్రతిపాదికన ఏదైతే నాయకులు ఎదగాలి, నాయకులు సీట్లు ఇవ్వాలని ఉద్దేశం కొద్ది చేసిన దాంట్లోనే ఇవాళ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీగా నాకు ఇవాళ అవకాశం కల్పించారు.
అయినటువంటి శ్రీ స్వర్గీయ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి నిర్వాహకులు పెద్దలు గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నందన గారు, అదేవిధంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న జీవనన్న గారు, మాజీ ఫ్లోర్ లీడర్ దుర్గయ్య గారు, యువజన కాంగ్రెస్ నాయకులు నీలం రాజేష్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, దళిత నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కూడా ఒక సూర్యుడు అస్తమించిన రోజుగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు నూట నలభై కోట్ల ప్రజలు ఇప్పుడు ఆ ప్రజలకు రాజ్యాంగం అందించి ఈ దిశగా ప్రయత్నించాలి, ఈ దిశగా మీరు బ్రతకాలి అని ఒక సూచన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పక తప్పదు. మరి వారు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కష్టం ఏదైతే ఉందో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సోదరులారా. నిజంగా కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే దేశం మనుగడ సాగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ గారు పెద్ద మేధావి. దేవుళ్ళనే మనం ఏమైనా ఆపద వస్తే దేవుని కోరుకుంటాం, దేవుడా నాకు ఆపద వచ్చింది నన్ను నాకు తీర్చమని చెప్పి స్థాపించినారు. కానీ ఇంత ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచానికి మేధావి అయితే మన దేశంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కేటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో రానున్న ప్రజలు నిజమైనటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకున్నటువంటి పార్టీని గెలిపిస్తే బాగుంటుంది అనేటువంటి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఉదయం.